మనం చాలా వరకు చూస్తూనే ఉంటాం, వెండితెరపై కానీ అలాగే బుల్లితెరపై కానీ హీరో హీరోయిన్స్గా ముందు ఇండస్ట్రీకి వచ్చి తాము నటీనటులుగా గుర్తింపు పొంది ఇండస్ట్రీలో నిలదొక్కున్న తర్వాత వారి ఫ్యామిలీ నుంచి లేదా వారి రిలేటివ్స్ను కానీ ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా వెండితెరపై ఒకప్పటి అగ్ర హీరోయిన్స్ వారి అన్నదమ్ముల్ని సినీ పరిశ్రమకి పరిచయం చేశారు. అయితే ఇప్పుడు మనం వెండితెరపై నటించిన సొంత అక్క తమ్ముళ్ళు ఎవరెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పటి నటి లతా సేతుపతి గారు ఎంతో మంది అగ్ర హీరోస్ అందరి సరసన నటించి మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. అయితే మానసవీణ అనే సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైన నటుడు రాజకుమార్ సేతుపతి లతా గారి తమ్ముడు. ఈయన కూడా తెలుగుతో పాటు తమిళ్, మలయాళం సినిమాల్లో కూడా నటిస్తున్నారు. అంతేకాదు ప్రముఖ దర్శకురాలైన శ్రీప్రియ గారి భర్త. ఇక నటి భారతి గారు, ఈమె కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారితో కలిసి నటించి అలరించారు. అయితే భారతి గారు తమ్ముడు శశికుమార్ గారు కూడా మనందరికీ బాగా సుపరిచితమే. ఈయన కూడా తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. ఇక సహజ నటి జయసుధ గారు చిన్నతనంలోనే వెండితెరపై అడుగుపెట్టి హీరోయిన్ గా తదితర హీరోస్ అందరి సరసన నటించారు. ప్రస్తుతం ఇప్పుడు యంగ్ హీరోస్ కి తల్లి పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇక బ్రహ్మముడి అనే సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైన నటుడు త్రినాథ్. అయితే త్రినాథ్ ఎవరో కాదు, స్వయాన జయసుధ గారికి తమ్ముడు. ఇక చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ రంగంలోకి అడుగుపెట్టిన బేబీ శాలిని హీరోయిన్ గా కూడా యంగ్ హీరోల పక్కన నటించి మెప్పించారు. ఇక ఈమె సిద్ధార్థ్ హీరోగా నటించిన ఓయ్ సినిమా ద్వారా మంచి గుర్తింపు పొందింది. ఇక అవును సినిమాలో హర్ష పాత్రలో నటించి మనందరినీ ఆకట్టుకున్న రిషి వైశాలి తమ్ముడు. ఇక ప్రముఖ స్టార్ కమెడియన్ శ్రీలక్ష్మి గారు తన కామెడీ టైమింగ్ తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. ఇక ప్రస్తుతం బుల్లితెరపై పలు సీరియల్స్ లో కూడా నటిస్తున్నారు. అయితే రెండు జడల సీత అనే సినిమాతో వెండితెరకు పరిచయమైన నటుడు రాజేష్ శ్రీలక్ష్మి గారి తమ్ముడు. ఇక ఈయన తెలుగులో ఆనంద భైరవి, రెండు జడల సీత వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ఇక నటి రాధిక గారు వెండితెరపై తనకంటూ ఒక గుర్తింపును సొంతం చేసుకున్నారు. అయితే ఈమె నటిగానే కాదు, బుల్లితెరపై ప్రసారం అవుతున్న సీరియల్స్ కి నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. అయితే రాధిక గారి సోదరుడు రాధారవి గారు కూడా తెలుగు సినిమాల్లో హీరోయిన్స్ కి తండ్రి, మామయ్య పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు.